అంటే speaker sir, that means former irrigation Harish Rao ఏమొప్పుకుంటున్నారంటే, Telangana ఏర్పడ్డ తర్వాత మేము కొన్నేళ్ల పాటు తక్కువ వాటా అడిగినామని చెప్పి వారే ఒప్పుకుంటున్నారు. రెండో పాయింట్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఏ రేషియో మీదండి? ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు మీరు మీరు ఒక నాలుగైదేండ్లు ఐదారేండ్లు ఇరవై తొమ్మిది ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది ఫైవ్ టూలు ఒప్పుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతున్నారు మీరు? సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు అడుగుతలేరు? తెలంగాణకి ద్రోహం చేసింది, తెలంగాణకి మోసం చేసింది మీరే.
సార్ పాపం ఇప్పుడు ఏమైపోయిందంటే ఉన్న వాస్తవాలు చెప్తే వాళ్ళకి మింగుడు పట్టలేదు. ఇప్పుడు నాలుగు అవాస్తవాలు నేను స్పష్టంగా మీరు పెట్టిన బుక్ది with records with proofs I have shown. ఇక అప్పచెప్పలేదు అంటున్నారు కదా, ఆ వాస్తవాలు కూడా చెప్తా. ఇక అప్పచెప్పలేదు అన్న వాస్తవాలు కూడా ఒకసారి మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా అధ్యక్ష. మేము అప్పచెప్పనే లేదన్నారు, అప్పచెప్పింది కనుకనే ఇప్పుడు అర్జెంటుగా నల్లగొండ మీటింగ్ ఉందని వీళ్ళు తీర్మానం పెట్టిండ్రు. అది చెప్తా అధ్యక్ష. అధ్యక్ష తొందరపడకన్నా అన్నా, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి. వెనకట నల్గొండలో పన్నెండుకు సున్నా కాంగ్రెస్ పార్టీ.
Harish Rao గారు ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష seventeenth January two thousand twenty four ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో ministry of irrigation water secretary దగ్గర మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష. ఆ మీటింగ్లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి. After after detail
Speaker sir, no, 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 I see, you know, no, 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 I think we should move a privilege motion against it because నేను I mention that meetings were not signed by Telangana secretary. మళ్ళా అదే అబద్ధాలు చెప్పి పదే పదే టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అబద్ధాల మీద మీరు ముందుకు పోతారు. అది ఆ మినిట్స్ మేము సైన్ చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చిందో అది మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిందో అది మీ ఇష్టం. Secretary Telangana has not accepted and wrote a correction letter for that. అది కూడా చెప్పండి మీరు.
అధ్యక్ష అధ్యక్ష ఇది ఎక్కడి నుంచో వచ్చిందంటే ఎట్లా అధ్యక్ష, ఒక బాధ్యతాయుతమైన మంత్రి. ఇది ఇది కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి public document gazette. Wait wait అన్న కొద్దిగా ఒప్పుకోవటండి. అయితే I read out. దీని తర్వాత ఒక మీటింగ్ అయింది, దాని తర్వాత వీడియో ఉంది, అన్నీ చెప్తారు అధ్యక్ష. అధ్యక్ష ఇది వాళ్ళు మేము ప్రాజెక్టులు అప్పచెప్పలేదు అంటున్నారు. ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ the meeting పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్ అధ్యక్ష. ఇందులో స్పష్టంగా ఏమంటారంటే అధ్యక్ష, after detailed discussions and deliberations the following have been mutually agreed by the states of Andhra Pradesh and Telangana.
Both the states and K R M B will discuss and finalize the protocols for handing over the Nagarjuna Sagar Dam and Srisailam Dam and all fifteen prioritized component outlets to K R M B and come out with a concrete action plan in this regard within seven days. ఏడు రోజుల్లోగా దీన్ని ఎట్లా అప్పజెప్పుతామనే కాంక్రీట్ ప్లాన్తో మీ ముందుకు వస్తాం. రెండు, both the states will hand over fifteen prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time period. నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ఎంబికి అప్పచెప్పుతాము. Number two. Number three, C R F, C R P F will keep a strict vigil on the dam site and will allow the engineers, officials from government of A P or government of Telangana to enter the premises of Sagar Dam only after the permission of K R M B. Telangana ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదకి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము. ఇది minutes of the meeting. Number four, both the states will immediately release the funds to K R M B for the financial year and the dues. అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబి నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం. ఇది minutes of the meeting number one. దీని తర్వాత ఏమైంది అధ్యక్ష, వీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఈ మినిట్స్ ఆఫ్ the meeting మేము సంతకం పెట్టలేదు, ఇది మాకు సంబంధం లేదు అన్నారు. ఇది తెల్లారి, ఇది ఏ రోజు అయింది అధ్యక్ష? ఇది పదిహేడో తారీఖు మీటింగ్ అయింది, జనవరి పదిహేడు. పద్దెనిమిదో తారీఖు పొద్దున్నే నేను పేపర్లు తీసిన, న్యూస్ పేపర్ చూస్తే పొద్దున్నే వెలుగు దినపత్రిక, తెలంగాణకు అన్యాయం ఆంధ్రప్రదేశ్కు లాభం. అదేవిధంగా ఆంధ్రజ్యోతి, అయ్యో మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్. సాక్షి, ఇట్లా జగన్ హర్షం అని సాక్షి, ఇట్లా ఒక్కొక్క పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది పద్దెనిమిదో తారీఖు. మరి బాధ్యతాయుతమైన ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నాడు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో వార్తలు వస్తే వీళ్ళు ఖండించాలనా వద్దా? నోరు మెదపలే. నేను అనుకున్న వీళ్ళు ఖండిస్తారేమోనని నేను ఎందుకు తొందరపడాలి, ప్రెస్ మీట్ పెట్టాలని పద్దెనిమిదో తారీఖు నేను పెట్టకుండా వెయిట్ చేసి పంతొమ్మిదో తారీఖు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి, అరే ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా? ఒకవైపు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో పతాక శీర్షికన వార్తలు వచ్చినాయి, మినిట్స్ ఆఫ్ the meeting కూడా కరెక్ట్గా అదే రోజు వచ్చింది పంతొమ్మిది నాడు. ఇట్లా మినిట్స్ ఆఫ్ the meeting వచ్చింది, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని గట్టిగా నిద్ర లేపే ప్రయత్నం చేసిన. చేస్తే అధ్యక్ష వీళ్ళు ఎప్పుడు రాసిండ్రు లెటరు? ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు మేము లెటర్ రాసినామా తప్పు అన్నారు. ఎన్నడు రాసిండ్రు? మేము లొల్లి పెట్టి నల్గొండ మీటింగ్ అనౌన్స్ చేసి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినాక ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు లెటర్ రాసిన. అంటే పది రోజులకు మీటింగ్ అయినాక పది రోజుల దాకా మరి మీరు నిద్రపోతున్నారా? ఒకవేళ అది తప్పు అయితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సి ఉండే, తెల్లారే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాల్సి ఉండే. మినిట్స్ ఆఫ్ the meeting మీకు పంతొమ్మిదో తారీఖు నాడు బయటకు వచ్చినాయి. వెంటనే మీరు ఆ మినిట్స్ బయటకు రాగానే స్పందించి ఇరవై నాడో ఇరవై ఒకటి నాడో రాయొచ్చు కదా. ఇరవై ఏడో తేదీ దాకా మీరు రాయలేదు అంటే మీ యొక్క నిర్లక్ష్యము, మీరు ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు. ఇక్కడ ప్రజల్లో నిరసన వచ్చేటట్టుంది, ఏదో అన్యాయం జరుగుతుందని అప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు ఉత్తరం రాసిండ్రు. సంతోషం, ఇరవై ఏడుకు రాసిండ్రు. సరే వీళ్ళు